జై ఆదివాసీ, జై కొమరం భీం, జై వెడ్మ రాము, జై కొలాం సూరు. హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆదిలాబాద్ జిల్లా మావల మండల కమిటీ, ఆదివాసీ బిర్దుగోండ్ తోటి సేవా సంఘం రాష్ట్ర కమిటీ సన్మానం కీలే నేండ్ ఇగే కార్యం దొస్తతును బిర్దుగోండ్ తోటి సేవా సంఘం రాష్ట్ర కమిటీతల్ ధన్యవాద వెచ్చే మంతన్. నేండు ఆదివాసీ సమాజ్నగా గోండు, కొలాం, తోటి, పర్ధాన్, నాయకపోడు, మన్నేవార్, ఆంద్ ఈను తొమ్మిది తెగల్క్న సమాజ్నగా మరట్ నేండు మందట్. ఈ సమాజ్నగా తోటి ఇన్వల్ సమాజము తెలంగాణ ప్రాంతంనగా వాతకే నౌ జిల్లానగా నేండు విస్తరించి తోటి సమాజ్ ఉమ్మడి జిల్లా. అదినగా తోటి ఇన్వలు తొమ్మిది ఆదివాసీ తెగల్నగా అత్యంత వెనుకబాటుతే మంజి నేండు అనేక సమస్యలకునే ఇతకే సమాజ్ చుడ్డురు కాబట్టి ఆ సమాజ్నగా అంతరించరే, అంతరించవల్ క్రమంనే భారతదేశనగా రెండే జాతింగు ప్రధానంగా మంతా. ఆ రెండు జాతినగా కోబ్రా అండమాన్ ఇన్వల్ ఉంది జాతి. నెక్స్ట్ రెండవ జాతి మా తోటి సమాజం. తోటి సమాజంనగా జెనెటిక్ డిసార్డర్ ఇంతేరు, జన్యు సంబంధిత వ్యాధులకు ఇంతేరు. ఆ వ్యాధులకు వాసి అనేక మంది చుడ్డురు కాండి ఇన్వకు ఇతకి వయసుతున్ సంబంధం సిల్వా నేండు అంతరించే మంతేరు. ఇది అంతరించవల్ సమాజంనగా మమ్మ నేండు తొమ్మిది తెగల్నగా నేటి వేరి ఇచ్చో సాల్క్ ఆతే తేరి రాష్ట్ర కమిటీ సిల్వకే. అది రాష్ట్ర కమిటీ ఏర్పాటు ఆయలాసి అనేక సమస్యలకు మాత. ఇంకే మరట్ బాంతే తొమ్మిది తెగల్కనగా మీరే మాసస్కే ఉంది లమాడకన ఇష్యూ వాతయో. అది ఇష్యూ బగటల్ వాతకే మావ హక్కులకు మాకు మత్త అభివృద్ధి ఫలాలకు ఊరు తింజే మంతెరింజరే మరట్ బాంతే పోరాటం కీతటయో. ఆనే అనేక ఇవు బౌద్ధ జాతి మంతంగో అవు జాతినగా మా తోటి సమాజ్నగా గిరా కొంత ఒకవైపు రోగాల్నే సాసే మంతేర్, మరోవైపు ఇది సమాజ్నగా ఈ సమాజ్నగా అనేక సమస్యలకు మంత, ఆ సమస్యలకు లాసి నేటివేరి రాష్ట్ర కమిటీ ఏర్పరచిలే. బతి ఇది రాష్ట్ర కమిటీ ఏర్పాటు కీతెకే మా సమాజం బతే లాభం ఆయార్. ఆదివాసీ సమాజ్నగా మత్త తొమ్మిది తెగల్కున్ తొర్సో మీరే మాసి సమాజను సమాజ్నగా మత్త సమస్యలకు మన పరిష్కారం కీకొమింజరే మమ్మ కొంత ఆలోచన కీసి రాష్ట్ర కమిటీ వాటవల్ జరుగుతా. అది రాష్ట్ర కమిటీ నేండు నిర్మాణం ఆత. అది రాష్ట్ర కమిటీ గుర్తిస్తా తుడుం దెబ్బ ఇది నిర్వహణ కమిటీ మొత్తం రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు వెహ్చే మంతం. ఇది రాష్ట్ర కమిటీ కేవలం నిర్మాణ పరంగానే ఆయో, ఇది రాష్ట్ర కమిటీ మొత్తం పూర్తి ఉద్యమాలనగా మనంతో పోరాటం కియవచ్చు ఇన్వలో ఉంది ఆలోచనతే మా మొత్తం సమాజం సంది మా పొర్రొ ఉంది వజ్జే ఇర్తా. అది వజ్జే తెండన్ లాసి మమ్మ ప్రధాన భూమికతే ఇది రాష్ట్ర కమిటీ ఏర్పాటు ఆత. ఇది రాష్ట్ర కమిటీ ఏర్పాటు ఆత పజ మాకు మొట్టమొదటిసారిగా తుడుం దెబ్బ ఆహ్వాన కీవల్ సంతోషం మంత. అయితే వాస్తవంగా నేండు మరటు సూడితెకే మా జాతితగా మరటు తమోన్ నాల్వీరు సగనురు మనంతటు. ఇవి తమోన్ నాల్వీరు సగర్నగా నాల్వేన్ సగ, సీవేన్ సగ, సార్వేన్ సగ, ఏడువేన్ సగతురు మనంతటు. ఇవి సగనురు సగనురుకును కొన్ని పాడింగ్ మనంత. ఆ పాడింగ్ మన మన సూడితెకే నాల్వేన్ సగతురు సెడమకురు, సిడమురు, అహనే నైతమురు, చహకటి, పర్చకి, టేకం, మంగం, పూసం మంతేరు. హనే కోవా, మడకం, సోయం ఈ సంధి మంతేరు. హనే మాగా సార్ సీవేన్ సగతురు మంతేరు, ఆడురు, కుమ్రురు, కినకురు, గేడము, గావుడురు, హనే అర్కలీరు మంతేరు. హనే సార్వేన్ సగతురు ఆత్రమురు, తొడసమురు, గేడం, ఉయిక, పేందోర్, కుర్సెంగ, కొర్సె కొరెంగ, హనే కోహ్చడ, ఉర్వెత, కాత్లే, వెలది, ఇదో మంతేరు. హనే ఏడువేన్ సగతగా మడవురు, మర్సుకోలురు, కొర్వెతలిరు, హనే పుర్కలిరు, పంద్రమురు మంతేరు. తే ఇచ్చోంగ్ నాలుగు మొత్తం నాలుగు సగనగా బగ్గనే గిరా మావై సగ సాంప్రదాయం నగా బగ్గనే గిరా ఆకుల, గుర్రాల, సామ, సోమ, జ్ఞానం ఇవి ఇవి పాడి బగ్గనే మనంతంకి? మనంతంకి బాయ్? మన్నో. బతి కరీంనగరు, వరంగల్, హైదరాబాదు ఈ ప్రాంతం నగా మా తోటి సమాజ్ నగా మత్తూరు ఊరు మత్తూరు ఊర బాయ్కును దుసరురు తుంగ్సి ఊరి పాడిను పొరొల్కు దొస్సి సర్టిఫికేట్ తెండ్సి నేండు మా జాతితును నాసికిసే మంతేరు. ఇది కారణంగానే నేండు రాష్ట్ర రాష్ట్ర బాడీ మమ్మ ఏర్పాటు కీవల్ అర్త. బారి ఇంజరితెకే ఇదే తుడుం దెబ్బతగా రాష్ట్ర నాయకత్వం నల్తే జిల్లా నాయకత్వం వేరి.
అగ్గ వీరు బౌతిన్కే పొరల్కు వెత్తనో, ఇవు ఇవు రొక్నురు, ఇది పాడి వాలిరు, ఈ జిల్లా, ఇది తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ నగ మంతేరు. కాబట్టి మమ్మ ఇందుకే ఇది సన్మానం ఉంటే ప్రధానంగా ఇది వెహన్ లాసినే ఉంది పేపర్ గిర మీకు సీలే వాతం. బారి ఇంజరితకే మీవా బాడినగ దయకిసి ఇది ఇది పాడి బౌతే మంతం, ఈ పాడి నురుకును నిమెటు తెండన ఇంజరే నాడి మాకిర ఇంకే తొమ్మిది తెగ సమస్య సమస్య మాకిర వాయిలే మంత అద్ అది ప్రమాదమును మమ్మ మున్నెనే తెండిసి వాటనింజరే ఇది కార్యక్రమమును మమ్మ వాయవల్ అర్థం. దయకిసి తేన్ దృష్టితే ఇరికిటింజరే మమ్మ మొత్తం తుడుం దెబ్బ రాష్ట్ర నాయకత్వమును హానే జిల్లా నాయకత్వము మొత్తం నాయకత్వం ఈ సంఘమునే మమ్మ రిక్వెస్ట్ కీసి వెచ్చే మంతం. దయకిసి ఊరుకును నిమెటు మీ కమిటీ నగ ఊరుకును వాయసి ఇవ ఇది లెటర్ దున్ సంబంధిస్తలో సమాధానం వెహ్తెకనే ఇది తుడుం దెబ్బ కమిటీ తా మందనింజరే నిమెటు కోరుకున్న వాళ్ళ అవసరం అంతా. ఇది ఖచ్చితంగా నిమెటు క్వశ్చన్ కి అనింజరే ఆల్రెడీ గణేష్ దాదాలు ఆ జోడెన్ ఘాట్ నా క్వశ్చన్ కీతరంజరే మాకు అర్థమాత. బతి మా సమాజ్ నగా అగ్గ మాని సిల్వ సొంజి అది సపోర్ట్ వాచిలే, ఖచ్చితంగా మనం సపోర్ట్ కీలే రెడీ మంతం. ఇది ఒకవైపు మత్తకే నేడు ఆదివాసీ సమాజను కేంద్ర ప్రభుత్వాలకు హకే కేడదగనే మంద సీజర్సిలే, హికే నాట్నగనే మంద సీజర్సిలే. కేడదగ మత్తరు ఊరు ఆదివాసీర్కును అనేక ఇబ్బందులకు దొస్సి అగ యురేనియం లాసి బద్దో ఊర ఖనిజ లవణాలకు లాసి నేడు కేడనాలు సార్కిసర్ మంతేరు. నేడు కేడనగ మనవ ఇంజర్ మంతేరు. ఇది కరెక్ట్ ఆయో. కేడనగ మనవకు సొంజి మమ్మ సిటీనా మంచి తేరి మా కాండిర్కుని కడుసుకోం మమ్మ చొక్కటాకు మింజర్ ఇగ్గే వాతికి ఇగ్గే గిర మన సీవ కిసేర్ మంతేరు. కాబట్టి వెంటనే ఇది కాలనీతను వెంటనే జాగా సీయనింజరే మమ్మ ప్రభుత్వం డిమాండ్ కిసేమంతాం. కాబట్టి మా సంఘము ప్రత్యేకంగా వెచ్చేమంతాం ఇద్దు తుడుం దెబ్బ పోరాటాలకు నాయి. అదే విధంగా ఇది ఇది సంబంధిస్తా ఇది బత్తే కాలనీ సంబంధిస్తా భూముల విషయమాయో పోరాటంనాగా మున్నే వాంతం ఇంజరే వెచ్చరే నన్ను సెలవు వెచ్చే.